నమస్కారం. దేశంలో, రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు, ముఖ్యంగా గంజాయి ఎక్కువ అవుతుంది. ఆ గంజాయి మహమ్మారిని, డ్రగ్స్ మహమ్మారిని అరికట్టాలని చెప్పి ప్రభుత్వం చాలా తీవ్రంగా కృషి చేస్తుంది. దాంట్లో భాగంగా మన గుంటూరు జిల్లా ఎస్పీ గారు వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు గుంటూరు జిల్లాని గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దాలి అనే ఒక దృఢ సంకల్పం తీసుకోవడం జరిగింది. ఆ సంకల్పంలో భాగంగా జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో స్కూలు, కాలేజీ అన్ని చోట్ల కూడా సంకల్పం ప్రోగ్రాం పెట్టి అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ గంజాయి మీద యుద్ధం ప్రకటించారు. దాంట్లో భాగంగానే ఈరోజు మనం తుళ్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలో గల తాళ్ళాయపాలెం టిడ్కో హౌస్లో గంజాయి గురించి ఇంకా ఏదైనా అసాంఘిక శక్తులు, వెపన్స్ అలాంటివి ఏమన్నా ఉంటాయి అనే ఉద్దేశంతో మా సిబ్బందితోటి కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఉదయం 4:30 నుంచి 7 గంటల వరకు కూడా క్షుణ్ణంగా ప్రతి ఇల్లు, ప్రతి వ్యక్తిని పరిశీలించాము. గంజాయి లాంటి ట్రేసెస్ ఏమీ లభ్యం కాలేదు. తర్వాత కొన్ని వెహికల్స్ నెంబర్లెస్, రికార్డ్స్ లేకుండా కొన్ని వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఆ వెహికల్స్ అన్నిటి కూడా వెరిఫై చేసి రికార్డ్స్ కనుక కరెక్ట్గా ఉంటే తిరిగి వాళ్ళకి ఇస్తాము. అదర్వైజ్ లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మన సబ్ డివిజన్ పరిధిలో ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా మాదక ద్రవ్యాల జోలికి వెళ్ళొద్దు. ముఖ్యంగా గంజా జోలికి వెళ్ళి మీరు మీ పిల్లలు భవిష్యత్తుని పాడు చేసుకోవద్దు. స్టూడెంట్స్ కూడా అందరూ మాదక ద్రవ్యాలకి జోలికి పోకుండా హ్యాపీగా చదువుకొని ప్రశాంతంగా ఉండాలి. అందరికి కూడా మా పోలీస్ తరఫున గంజాయి రహిత జిల్లాగా గుంటూరు జిల్లా చేయాలని పిలుపునిస్తున్నాం.
మొత్తం ఎన్ని వెహికల్స్ సీజ్ చేశారు సార్?
సుమారు 35 వెహికల్స్ సీజ్ చేశాము. అవన్నీ కూడా వెరిఫై చేసి రికార్డ్స్ కనుక సరిగ్గా లేకపోతే లీగల్ యాక్షన్ తీసుకుంటాం. రికార్డ్స్ అన్ని కరెక్ట్గా ప్రొడ్యూస్ చేస్తే తిరిగి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
మారణాయుధాలు కానీ డ్రగ్స్ కానీ?
మారణాయుధాలు, డ్రగ్స్ అలాంటివి ఏమీ కూడా ట్రేసెస్ దొరకలేదు.
Okay.
Okay, thank you.